చలికాలంలో మబ్బులా సన్న సన్నగా మంచు కురుస్తుంటే చూసేదందుకు ఎంత మంచిగా అనిపిస్తుందిలే. ఇంకా జరంత చిక్కగా పైర కురిస్తే మాత్రం రోడ్ల మీద రాకపోకలే బంద్ అవుతాయి. అయితే మన కాడ కురిసే మంచేమో కానీ జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ల కాన్నైతే రోడ్లు కాని రాకుండా 2-3 గజాల ఎత్తుల వేరకపోయేంత మంచు కురుస్తుందట. ఇక ఇప్పుడు అట్నే కురుస్తుందట కూడా ఆడ. అట్లయినా చూసేదందుకు పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా మంచులో చిక్కేటోళ్ళు చిక్కుతూనే ఉన్నారు కూడా, మస్తు అవస్థలు కూడా పడుతుర్రు. రోడ్ల మీద కార్లు, వ్యాన్లు జారిపోకుండా ఎసోంటి ఇకమత్ చేస్తున్నారు చూస్తే పర్షాన పక్క. రోడ్లు ఊపడకుండా 2 గజాల ఎత్తుల ఎట్లా వేరుకపోయిందో చూడుండ్రోల్లా మంచు. ఇంజన్లు ఆపి 2 గంటలు ఆపితే కథం, బండ్లు అవుపడకుండా మంచు కప్పేస్తుంది. ఇక మంచులకేలి బండిని బయటికి తీయాలంటే చిన్న తిప్పలైతుందా. మంచుల టైర్లు గూరకపోయి బండి దస్కివో ఎంత ఎక్సిలేటర్ ఇచ్చినా బయటికి వస్తనే లేవు అసలు. ఇంకో దిక్కేమో రోడ్ల మీద నూనె పోసినట్టు టైర్లు జారిపోతున్నాయి. ఇక అట్లా జారిపోవద్దని టైర్లను ఇనుప చైన్లతోటి దండలేసినట్టు కడుతున్నారు గిట్లా. కశ్మీర్, హిమాచల్ రాష్ట్రాలల్లో పరిస్థితి గిట్లున్నది ఇప్పుడు. చెట్లు, ఇండ్లు, బండ్లన్నీ తెల్లగా దూదిపింజలసొంటి మంచు దుప్పట్లు కప్పుకున్నట్టే ఉన్నది చూస్తుంటే. రోడ్లు కాని రాకుండా గురుస్తుంటే ఎప్పటికప్పుడు గిట్ల మంచును క్లియర్ చేసే మిషన్లతోటి తోడేసి రోడ్లు క్లియర్ చేస్తున్నారు. అయితే గింతగానో మంచు కురుస్తున్నా పర్యాటకులు శీతం వస్తున్నారట. మంచు కురుస్తుంటే చూడాలి, ఆ మంచు ముద్దలతో ఆడుకోవాలని ఉంటది కదిగా. ఆ ఎంజాయ్మెంట్ కోసం అయితే లైన్లు కడుతున్నారట టూరిస్టులంతా. వచ్చేటోళ్ళంతా వాళ్ళ కార్లకు గిసోంటి చైన్లు తొడిగియాలి, లేకుంటే డ్రైవర్ల కంట్రోల్ తప్పి టైర్లు జారి యాక్సిడెంట్లు అయ్యే డేంజర్ ఉందంటున్నారు అధికారులు.
इसलिए कि जो उतनी ज़्यादा गाड़ियाँ नहीं हैं जिनके चेन लगी हुई है, ऐसे ही गाड़ियाँ चल रही है, ख़तरा है इसमें। तो ड्राइवर हजरात से ये मेरी भी रिक्वेस्ट है, सब पब्लिक की रिक्वेस्ट है कि टूरिज़्म और लोकल के लिए चेन ज़रूरी है।
ఇంత మంచులో పోయొచ్చుడు సాహసమే అవుతుంది కానీ అన్ని తీర్ల ఏర్పాటు చేసుకుంటా ఆ ఎంజాయ్ వేరే ఉంటది అని అనవట్టిండ్రు వచ్చిపోయేటోళ్ళంతా.